హాయ్ అండి. సాధారణంగా కొండలు ఏ రూపంలో ఉంటాయి? అదేంటి బ్రదరు, కొండలు ఏ రూపంలో ఉండడం ఏంటి? అది కూడా ఒక ప్రశ్న అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఇక్కడ ఉన్న కొండను చూడండి, కొంచెం విచిత్రంగానే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు కూడా కొండలు ఈ రూపంలో కూడా ఉంటాయా అనే ఒక భావన అయితే మీలో కలుగుతుంది. ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా ఒక రాయితో కూడిన కొండ. ట్రాక్టర్లు నాగలితో మట్టిని దున్నినప్పుడు ఆ మట్టి మనకి ఏ ఆకృతిలో కనిపిస్తుందో అలాగే ఇక్కడ ఉన్న రాయి అంతా కూడా అదే ఆకృతిలో మనకు కనిపిస్తుంది. ఏంటబ్బా, ఎవరైనా ట్రాక్టర్తో ఈ కొండనైతే దున్నారంటవా అన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ లైన్స్ డిజైనే కాదు, ఇంకా రకరకాల డిజైన్లతో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అవి చూసినప్పుడు పక్కాగా ఎవరు గీసుంటారులే అని అనుకుంటారేమో, కానీ కాదు, అవి సహజంగానే ఏర్పడినవి. ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్నవారు ఈ కొండ మీద పేర్లు రాయడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలా చాలానే పేర్లు ఉంటాయి దీని మీద, చూద్దాం అవి కూడా. ఈ కొండకి ఒక పేరు కూడా ఉంది, అదే భీముడు కొండ అని అంటారు. పూర్వకాలంలో భీముడు తన కాలును ఈ కొండపైన మోపాడు, తన కాలి ముద్ర పడింది, అందుకనే ఈ కొండ ఇట్లా తయారైందని చెబుతూ ఉంటారు. ఆ కాలి ముద్ర అనేది కొంచెం దూరంలో ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే కొన్ని పేర్లు రాసి ఉన్నాయి. ఈ భూమి మీద మేము ఉన్నా లేకపోయినా మా పేర్లు అయితే ఇక్కడ నిలిచిపోతాయి అని చెప్పి ఇలా రాసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న లైన్ చూస్తే ఇంటూ ఆకారంలో గీసినట్టుగా ఉంటుంది. ఇలాంటి ఇంటూ ఆకారాలు ఎన్నో ఉంటాయి ఇక్కడ. ఇలాగే ఈ పక్కన చూస్తే సిమెంట్తో స్తంభాలు పోసినట్టుగా ఇక్కడ రాయి కూడా అదే మాదిరిలో కనబడుతుంది మనకి, స్తంభాల రూపంలోనే. అలాగే ఇంకో పక్క చూద్దాం. ఈ పక్కనైతే ఇటుకతో కొన్ని మెట్లు కట్టారు అన్నట్టుగా ఒక డిజైన్ ఆకృతి కనిపిస్తుంది మనకు. ఈ డిజైన్ రూపంలో మనకు చాలానే కనిపిస్తాయి. చూద్దాం ఇంకా ముందుకు వెళ్ళి. నేను పుట్టి పెరిగిన తర్వాత ఎన్నో కొండలు చూశాను, కానీ ఇటువంటి ఆకృతిలో ఉన్న కొండ అయితే ఇది ఒక్కటే ఉంది ఇక్కడ. ఈ కొండ పొడవు విస్తీర్ణం అయితే అదిగో మనకి కనిపిస్తుంది కదా, ఆ కనిపిస్తున్న తీరం వరకు అయితే ఉంది. మనం ఆల్రెడీ చూసుకుంటూనే వస్తున్నాం. ఒక పొడవు విస్తీర్ణం అయితే ఇంచుమించు అర కిలోమీటర్ దూరం వరకు ఉండొచ్చేమో. ఇక్కడ మనం ఇంకో డిజైన్ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఒక బబుల్స్ లాగా రాయి అయితే ఎలా ఆకృతిలో ఉందో. అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. ఈ కొండకు ఆనుకొని తారు రోడ్డు దారి అయితే ఒకటి ఉంది. ఈ దారి గుండా ఎవరైనా కొత్తగా కనుక వెళితే ఈ కొండను చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే.
కొయ్యలగూడెం మండలం దిప్పకాయలపాడు గ్రామం నుండి kichappagudem అనే గ్రామానికి వెళ్ళే దారిలో మధ్యలో అయితే ఈ కొండ కనిపిస్తుంది. ఈ దారి గుండా వెళ్తే కనుక ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి.
ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు డైలీ దీన్ని చూస్తూనే ఉంటారు కాబట్టి రొటీన్ అయిపోయింది కాబట్టి దీన్ని పెద్దగా పట్టించుకోరు. ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం.
మనం ఇంకా చాలా ఎదరికైతే వచ్చాము. ఇక్కడ కూడా చూడండి కొన్ని బాల్స్ లా కనిపిస్తాయి. ఈ కనిపించేదంతా కూడా రాయే. మొత్తం మనం ఇప్పుడు దాకా చూసిందంతా కూడా రాయి మీద ఉంటుంది. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను. అంటే ఇంచుమించుగా ఒక 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే ఈ గీతలు చూడండి, ఒక డైమండ్స్ ఆకారంలో గీసినట్టుగా గీతలు ఎలా ఉన్నాయో. పర్టికులర్ గా డైమండ్ రూపంలోనే కనిపించే ప్లేస్ అయితే ఒకటి ఉంది, అది చూపిస్తాను. ముందు ఇక్కడ చూసేసిన తర్వాత అక్కడికి వెళ్దాం. ఇక్కడ కొన్ని పేర్లు రాసుకున్నారు, అలాగే కొన్ని బొమ్మలు కూడా వేశారు ఎవరో, మరి చూద్దాం. ఇక్కడైతే ఏదో ఒక బొమ్మ కనపడుతుంది, మరి అది ఏం బొమ్మ కానీ రౌండ్ సర్కిల్లో గీశారు. ఇక్కడ ఈ రాయి మీద ఇంకొక ఆకారం అయితే కనిపిస్తుంది. ఈ ఆకారాన్ని చూడండి ఒకసారి. ఈ ఆకారాన్ని చూస్తే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక డైనోసార్ కాలి గుర్తులా కనిపిస్తుంది. మరి మీకు ఏ విధంగా కనిపిస్తుంది అనేది కొంచెం చెప్పండి. ఇదే కాదు, ఇంకా కింద ఇంకో గుర్తు కూడా ఉంది, అది కూడా డైనోసార్ కాలి గుర్తులానే కనిపిస్తుంది మనకి. ఇదనమాట, ఇది ఒక చిన్న కాలి గుర్తులా కనిపిస్తుంది. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ ఒక అడిగేసి తర్వాత అక్కడ ఇంకొక అడిగేసింది అన్నట్టు కనిపిస్తుంది నాకు. ఇవి సహజంగానే ఏర్పడ్డాయి, కానీ నాకు అలా కనిపిస్తుంది అంతే. మనం చూస్తున్న ఆకారాలన్నీ కూడా ఒక రాయి మీదే, కొండ మీద ఉన్నాయి. ఇవి ఎప్పటికీ పోవు, ఇలానే ఉంటాయి. ఇక్కడ చూస్తే ఒక పేరైతే రాశారు. ఈ పేరుతో పాటు ఒక బొమ్మ కూడా ఉంది. ఇది కనుక మీకు అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి, చూద్దాం. ఇంకా ఇక్కడ చాలానే పేర్లు రాశారు. ఈ పేర్లు చూసుకుంటూ పోతే మనకి పేర్లకే సరిపోదాం వీడియో, అన్ని పేర్లు ఉంటాయి. సో ఇంకా చూసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ డిజైన్ చూస్తే ఎవరైనా బొట్లు బొట్లుగా రంధ్రాలు చేశారేమో అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉన్నట్టు దానికి ఒక డిజైన్ గీసినట్టు కనిపిస్తుంది. ఒక డిజైన్ రూపంలో పడవను చేసినట్టుగా రాయి మనకి కనిపిస్తుంది. ఈ లైన్స్ అన్ని ఏదో ట్రైన్ పట్టాలు వేసినట్టు ఏదో వెరైటీగా విచిత్రంగానే ఉంటుంది ఏది చూసినా గానీ.
సో అచ్చుగుద్దినట్టు డైమండ్స్ రూపంలో ఉండే రాయిని అయితే చూపిస్తున్నాను కదా, ఇప్పుడు చూద్దాం ఆ రాయిని చూపిస్తాను. ఇదే అనమాట రాయి, డైమండ్స్ రూపంలో కలిగిన రాయి అనమాట ఇది. ఈ లైన్స్ చూడండి డైమండ్స్ రూపంలో. మనం ఆ రాయిని పగలగొట్టినా కూడా అది డైమండ్ రూపంలోనే పగులుతుంది. ఇక్కడ డిజైన్ అనేది పెద్ద డిజైన్ ఆకారంలో కనిపిస్తుంది కాబట్టి ఫోన్లో కనపడే అవకాశం ఉంది కాబట్టి చూపించాను. చిన్న డైమండ్స్ రూపంలో చాలానే ఉన్నాయి, అవి ఫోన్లో పెద్దగా కనపడవు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఒక కొండ మీద ఇన్ని రకాల డిజైన్లు ఉంటాయి అనిపిస్తుందా కొంచెమైనా మీకు? నాకైతే అనిపించింది. ఇంకా చూద్దాం, ఇంకా ఉన్నాయి డిజైన్స్. భీముడు తన కాలును ఈ కొండపైన మోపాడు అని చెప్తున్న ఆ ముద్రనైతే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఆ ముద్రను చూడండి, ఎందుకంటే అది నిజంగా అదే ఆకృతిలో కనపడుతుంది మనకు. ఇదే అనమాట ఆ కాలి ముద్ర. దీని పొడవైతే ఇంచుమించు గజన్నర వరకు ఉంటుంది, వెడల్పు అయితే ఒక 3 అడుగుల వరకు ఉండొచ్చు. ఇంత పెద్ద కాలి ముద్రలో మన అడుగైతే ఒకసారి పెట్టి చూద్దాం. బొటన వేలుకు కూడా నా కాలు ముద్ర అయితే సరిపోలేదు, ఇంకా చాలా లూజ్ అయితే ఉంది. అంత పెద్దగా ఉందన్నమాట ఈ అడుగు. బహుశా చిటికిన వేలుకైతే సరిపోద్దేమో నా కాలు. ఈ కొండకు ఆనుకొని, ఈ కాలు ముద్రకు పక్కన ఆనుకొని ఒక కాలువ అయితే వెళ్తూ ఉంటది. ఇప్పుడు ఆ కాలువను చూద్దాం. ఇక్కడ పేర్లు అయితే చూసారుగా, చాలా పిచ్చ పిచ్చగా రాసేశారు, చాలా పేర్లు అయితే ఉన్నాయి. ఆ కనిపిస్తున్న కొండ దిగువన మనం ఉత్తరం వైపున ఉన్న ప్రాంతం అంతా చూసాము. దాని ఎడమ వైపున ఈ కాలువ అయితే ప్రవహిస్తది. ఆ కొండకి అవతల వైపున పెద్ద చెరువు అయితే ఉంది. ఆ చెరువులో నుంచి ఈ వాటర్ అనేది రావడం జరుగుతుంది. సో ఆ చెరువును కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు మనం చాలా వరకు కొండపైకి అయితే ఎక్కాము, ఎందుకంటే చెరువును చూడడానికి. ఈ కొండకి అవతల వైపున పెద్ద చెరువు ఉందని చెప్పాను కదా, ఇదేనమాట ఆ చెరువు. వీడియో తీస్తూనే ఉన్నాను, సమయం అయితే పొద్దుపోతుంది, అందుకే వీడియో అయితే చాలా మసగ్గా వస్తుంది. కాలువలో నీరు వెళ్తుంది కదా, ఈ చెరువులో ఇదనమాట. ఈ కొండ పక్క నుంచి అలా దిగువన ప్రయాణం చేస్తది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.